బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. హజ్రత్ నూహ్ అలైహిస్సలాం కాలంలో జల ప్రళయం విరుచుకుపడింది. అల్లాహ్ ఆగ్రహానికి దైవధిక్కారులంతా జల సమాధి అయ్యారు. అయితే ఒక వ్యక్తి మాత్రం ఆ భయంకర జల విలయం నుంచి తప్పించుకోగలిగాడు. ఇంతకీ ఎవరతను? ఔజ్ బిన్ అనక్. ఇతను హజరత్ ఆదం అలైహిస్సలాం మనవడు. ఆదం అలైహిస్సలాం కుమార్తె సఫూరా గర్భాన జన్మించాడు. ఔజ్ బిన్ అనక్ చిన్నతనం నుంచే బలంగా దృఢంగా ఉండేవాడు. ఇతను Qaum e aad జాతికి చెందినవాడు. ఆద్ జాతిపై అల్లాహ్ ఆగ్రహం విరుచుకుపడిన తర్వాత మిగిలిన వాళ్లల్లో ఔజ్ బిన్ అనక్ ఒకడు. మానవ జాతుల్లో అత్యంత బలిష్టమైనది ఆద్ జాతి. ఈ జాతి ప్రజలు భారీ కాయులుగా ప్రసిద్ధి చెందారు. ఈ జాతి నుంచి ఔజ్ బిన్ అనక్ పుట్టాడు. అతని చేతులు ఎంత పొడవుగా ఉండేవంటే సముద్రం లోతుల్లో చెయ్యి పెట్టి చేపలను పట్టుకునేవాడు. అలా పట్టుకున్న చేపలను సూర్యుడికి దగ్గరగా ఉంచి కాల్చుకుని తినేవాడట. అతనికి దాహమేస్తే నేరుగా మేఘాల నుంచే నీరు తాగేవాడట. ఔజ్ బిన్ అనక్ సముద్రంలో కూడా మునిగిపోనంత ఎత్తులో ఉండేవాడని చెబుతారు. పెద్ద పెద్ద పర్వతాలు సైతం అతని ముందు చిన్న మట్టి దిబ్బల్లా, ఇతర మానవులు చిన్న చిన్న పురుగుల్లా కనిపించేవారు. హజరత్ నూహ్ అలైహిస్సలాం కాలంలో దైవ తిరస్కారులు ఎక్కువైపోయారు. అల్లాహ్ ఆదేశాలను ధిక్కరించి అకృత్యాలకు ఒడిగట్టేవారు. వారిపై జల ప్రళయం దించాలని అల్లాహ్ నిర్ణయించాడు. ఒక పెద్ద నౌకను తయారు చేయమని నూహ్ అలైహిస్సలాంను అల్లాహ్ ఆదేశించాడు. హజరత్ నూహ్ అలైహిస్సలాం నౌక తయారీలో నిమగ్నమయ్యారు. అయితే నౌక తయారీలో ఆయనకు పొడవాటి చెట్లు అవసరమయ్యాయి. అవి స్థానికంగా అందుబాటులో లేవు. అంత పొడవైన చెట్లను సుదూర ప్రాంతాల నుంచి తేవడం కూడా సాధ్యం కాదు. ఇలాంటి సందర్భంలో ఔజ్ బిన్ అనక్ హజరత్ నూహ్ అలైహిస్సలాంకు సహాయపడ్డాడు. తన అపార బలం, భారీ కాయం సహాయంతో చెట్లను నరికి తెచ్చాడు. దీంతో అల్లాహ్ అతని పట్ల సంతుష్టుడయ్యాడు. జల ప్రళయం నుంచి అతన్ని రక్షించాడు.
ఔజ్ బిన్ అనక్కు allah దీర్ఘాయువు ప్రసాదించాడు. అతను దాదాపు మూడు వేల ఆరు వందల సంవత్సరాలు జీవించాడని చెబుతారు. హజరత్ ఆదం అలైహిస్సలాం కాలం నుంచి హజరత్ మూసా అలైహిస్సలాం కాలం వరకు auj bin anaq బతికి ఉన్నాడని అంటారు. హజరత్ మూసా అలైహిస్సలాం ఔజ్ బిన్ అనక్ను వధించారని islam చరిత్ర చెబుతుంది. auj bin anaq గురించిన సమాచారం ఎక్కువగా islam చారిత్రక గ్రంథాలు, జానపదాల నుంచే మనకు లభ్యమవుతుంది. quran లేదా సహీ హదీసుల్లో స్పష్టంగా ధృవీకరించబడలేదు. ఈ కథనాలను చారిత్రక లేదా పౌరాణిక సందర్భంలో మాత్రమే అర్థం చేసుకోవాలి.